Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ థర్టీ ఫైవ్. రచయిత చరిచాపు మౌనిక గారు. జరిగిందంతా చెబుతూ కళ్ళు తిరిగి పడిపోయింది జానకి. రామ్ కంగారుగా ఆమెను పట్టుకొని ఆమెను సోఫాలో పడుకోబెట్టాడు. అలా డాక్టర్కి ఫోన్ చేసి చెబుదామనుకొని ఫోన్ తీసేసరికి అప్పుడే అక్కడికి వచ్చిన శారదమ్మ గారు ఏమైంది రామ్ అని అంది. జానకి కళ్ళు తిరిగి పడిపోయిందమ్మా, అందుకనే డాక్టర్కి ఫోన్ చేస్తున్నాను అన్నాడు రామ్ కంగారు పడుతూ. ఈ మాత్రం దానికే కంగారు పడడం ఎందుకు, ముఖం మీద నీళ్లు చల్లండి, ఆమె లేస్తుంది అని అంది. ఫోన్ చేస్తున్నవాడు సడన్గా ఆగిపోయి, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, తను నీరసంగా కళ్ళు తిరిగి పడిపోయిందేమో, మనకేం తెలుసు, అందుకే ఒకసారి డాక్టర్ని పిలిపిస్తున్నాను అని డాక్టర్కి ఫోన్ చేసి పిలిపించాడు. అతను ఫోన్ చేసిన అరగంటకి డాక్టర్ ఆ ఇంటి ముందు ఆగింది కారు. ఆమె వాళ్ళ హాస్పిటల్లో డాక్టర్. అప్పుడు జానకికి ట్రీట్మెంట్ చేసింది కదా ఆమె. ఆమె ఇంట్లోకి రావడంతోనే రామ్ వైపు చూసింది. మళ్ళీ అతను ఏమైనా చేశాడా ఏమో అన్న అనుమానంతో అక్కడే పడుకున్న జానకిని టెస్ట్ చేస్తూ మీ అందరూ కూడా పక్కకు వెళ్ళండి అని చెప్పింది. రూమ్లోకి ఏమైనా షిఫ్ట్ చేయమంటారా అని అడిగాడు రామ్. పర్వాలేదు అని ఆమెను టెస్ట్ చేసి ఆమె స్పృహలోకి రావడానికి ఇంజెక్షన్ చేసి ఆమె కా కొంత సమయానికి లేచాక ఆమెతో మాట్లాడింది. అప్పటి వరకు పక్కగా నిల్చున్న రామ్ దగ్గరికి వచ్చి, కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు, తను ప్రెగ్నెంట్, మీరు తండ్రి కాబోతున్నారు, కంగ్రాచులేషన్స్, కొంచెం స్ట్రెచ్ ఎక్కువై కళ్ళు తిరిగి పడిపోయింది, నేను కొన్ని మెడిసిన్స్ రాస్తాను అని అవి వాడుతూ నేను చెప్పిన డైట్ ఫాలో అవుతే చాలు, ఒకసారి ఈ మంత్ అయిపోయాక చెక్ చెకప్కి తీసుకురండి అని వెళ్ళిపోయింది డాక్టర్. సీష్ ప్రెగ్నెంట్ అన్న దగ్గరే అతని మైండ్ ఆగిపోయింది. ఆశ్చర్యం, ఆనందం, అతను గాల్లో తేలిపోతున్నట్టు అయిపోయాడు. ఆనందంతో రెండు అడుగుల్లో ఆమెను చేరుకొని ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఆమె తల్లి కాబోతుంది అనే వార్త తెలిసిన జానకికి ఆనందంతో కళ్ళతో నీళ్లు తిరిగాయి. ఇద్దరూ కూడా వాళ్ళ సంతోషాన్ని పరస్పరం ఒకరినొకరు హత్తుకొని తెలుపుకున్నారు. ప్రసాద్ కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి ఇద్దరికి కంగ్రాచులేషన్స్ చెప్పి, చాలా హ్యాపీగా ఉందిరా, ఎలా అయితేనే నన్ను మళ్ళీ మావయ్యని చేసేస్తున్నారు, పార్టీ ఇవ్వాలి రోయ్ అన్నాడు. పార్టీయేగా, తప్పకుండా చేసుకుందాం, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని అన్నాడు సంతోషంగా రామ్. లక్ష్మమ్మ కూడా చాలా సంతోషపడింది. ఆమె దగ్గరికి వచ్చి అందరూ సంతోషంగా ఉన్న టైంలో జానకి చుట్టూ చూసింది. శారదమ్మ అక్కడ ఎక్కడా కూడా లేదు. ఆ విషయం జానకి గమనించింది. ఎక్కడికి వెళ్ళిపోయారు అత్తయ్య అని చుట్టూ చూస్తుంది. అప్పుడే నిద్రలేచి వచ్చిన ఐశ్వర్య దగ్గరికి తీసుకుని, నీకు తమ్ముడు కావాలా చెల్లి కావాలా అని అడిగాడు రామ్. తమ్ముడు కావాలి నాన్న, ఎక్కడి నుంచి వస్తాడు అని అంది అమాయకంగా ఆ బుడ్డది. ఇంకెక్కడి నుంచి, మీ అమ్మ పొట్టలో నుంచి అని అన్నాడు రామ్ నవ్వుతూ. అంటే ఇప్పుడు అమ్మ పొట్టలో తమ్ముడు ఉన్నాడా అని అడిగింది ఐశ్వర్య ఆనందంగా.
అవునమ్మా, ఇలా రా అని చేతులు చాపింది జానకి. ఐశ్వర్య ఆనందంగా ఆమె దగ్గరకు రాబోతుండగా ఒక కేక వినబడింది, ఐశ్వర్య అని. అందరూ కూడా ఆశ్చర్యంగా అటువైపు చూశారు. పిలిచింది శారదమ్మ గారు. ఐశ్వర్య బిక్కుముఖం వేసుకుని శారదమ్మ గారి వైపు చూసింది. ఎలారా, ఇప్పుడే లేచావు కదా, ఏమైనా తినవా ఏంటి? గారం ఎక్కువైపోతుంది నీకు అని కోపంగా ఆమెను అక్కడి నుంచి చెయ్యి పట్టుకొని లాక్కొని బయటికి తీసుకుని వెళ్ళిపోయింది. ఆమె అలా ప్రవర్తించేసరికి జానకి ఇంకా రామ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. జానకికైతే దుఃఖం వచ్చింది. కానీ ఎంత సంతోషమైన సమయంలో రామ్ మనసు బాధ పెట్టడం ఇష్టం లేక అప్పటికే సైలెంట్గా ఉండిపోయింది. ఎందుకలా ప్రవర్తిస్తున్నారు అత్తయ్య గారు? అసలు తన తల్లి కాబోతుంది అన్న తెలిసిన తరువాత కనీసం ఆమె మాట్లాడను కూడా లేదు. జానకికి ఏమీ అర్థం కాలేదు. లక్ష్మమ్మ జానకి దగ్గరికి వచ్చి, చూడమ్మా, ఇక నుంచి నువ్వు ఏం కావాలన్నా నన్నే అడుగు, నీకేం తినాలని ఉందో చెప్పు, నేనే చేసి పెడతాను, సరేనా? నీకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, తల్లిలా అనుకో నన్ను అంటూ ఆమె తల నిమిరింది. ఆమె ఆప్యాయతకి జానకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పర్వాలేదు లక్ష్మమ్మ, నేనిప్పుడు బాగానే ఉన్నాను. మరీ నీరసంగా ఉంటే అప్పుడు నాకేమైనా చేతువు గాని ఏమైనా తినాలి అనిపిస్తే నిన్ను ఖచ్చితంగా అడుగుతాను అని అంది జానకి. రామ్కి ఫోన్ వస్తే మాట్లాడుకోవటానికి బయటకు వెళ్ళిపోయాడు. అతను ఫోన్ పెట్టేసి లోపలికి వస్తుండగా రామ్ని ఆపింది శారదమ్మ గారు. బయట పరిస్థితి ఏమీ బాగాలేదు. ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి ఇంకా ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. వైరల్ ఫీవర్ కూడా వస్తుంటాయి. తనకి కొంచెం దూరంగా ఉంటే మంచిది. బయట నుంచి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని లోపలికి రండి. ఎవరైనా తన దగ్గర లక్ష్మమ్మ ఉంటుంది. ఇక నుంచి తను చాలా వీక్గా ఉంది అని డాక్టర్ చెప్పి చెప్పింది. అందుకే లక్ష్మమ్మ అన్నీ చూసుకుంటుంది అని చెప్పింది శారదమ్మ. తన తన తల్లి చెప్పిన విషయం విన్నరామ్ బయట నిజంగానే వైరల్ ఫీవర్స్ అన్నీ ఎక్కువగా ఉన్నాయి. తన దగ్గరికి వెళ్ళినప్పుడు శుభ్రంగా వెళ్తే సరిపోతుంది కదా, దానికి ఆమెకు దూరంగా ఉండటం ఎందుకు అని అతనికి అర్థం కాలేదు. ఆ రోజు రాత్రి భోజనాలు చేసిన తర్వాత రామ్ గుండెల మీద పడుకుంది జానకి. ఆమెను చిన్నపిల్లలా పొదిమి పట్టుకున్నాడు రామ్. రామ్ గారు, నా జీవితానికి ఇంకేం కావాలి చెప్పండి. ఇప్పుడు అనిపిస్తుంది నేను పరిపూర్ణమయ్యాను అని. నిజంగా దేవుడు నాకు అన్నీ ఇచ్చేశాడు. మంచి భర్త, ఐశ్వర్య పాప, ఇంకా ఇప్పుడు బిడ్డ అని అంది జానకి ఆనందంగా. జానకి, నువ్వు నా జీవితం పరిపూర్ణం చేయడానికే వచ్చావు. నువ్వు పరిపూర్ణమైపోయావు. మన ఫ్యామిలీ పరిపూర్ణమైపోయింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక మనకి ఏ బాధ లేదు. మన ఇద్దరం మనకు ఇద్దరం అన్నాడు ఆమె తల మీద కొడుతూ.
ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. ఇంతలో వాళ్ళ తలుపు ఎవరో కొడుతున్నారు. ఇద్దరూ దూరంగా విడిపోయి రామ్ ఆమెను కొంచెం పక్కకు జరిపి మంచం దిగి డోర్ తీసి చూసేసరికి ఎదురుగా శారదమ్మ గారు. ఆ టైంలో అక్కడ వాళ్ళు అమ్మను చూసేసరికి రామ్ ఆశ్చర్యపోయాడు. ఏమయ్యిందమ్మా అని అడిగాడు. ఫ్యాక్టరీలో ఏదో ఇబ్బంది అయ్యిందంట, మన మేనేజర్ ఫోన్ చేశాడు, నీ ఫోన్ కలవడం లేదని, ఒకసారి అతను వస్తాడంట, నిన్ను కూడా రమ్మంటున్నాడు అని చెప్పింది. నా ఫోన్ బాగానే ఉందే, నీకు చేయడమేంటి? సరే నేనే ఫోన్ చేసి కనుక్కుంటున్నాను, నువ్వు వెళ్ళి పడుకో అమ్మా అన్నాడు రామ్. ఒకసారి ఫోన్ చేయి, ఏ ఇబ్బంది అయ్యిందో ఏమో, ఆ ఫోన్లో గొడవలన్నీ జానకి దగ్గరకు ఎందుకు, నీ పా నువ్వు రూమ్లోకి వెళ్ళి పడుకో అని ఆఖరి మాట గట్టిగా చెప్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తన తల్లి ఎందుకు అలా ప్రవర్తిస్తుందో అతనికి అర్థం కాలేదు. కానీ కడుపుతో ఉన్న భార్యని ఆ గదిలో ఒక్కదాన్నే వదిలేసి తల్లి చెప్పిందని అతనికి వెళ్ళబుద్ధి అవ్వలేదు. తలుపు వేసేసి వచ్చి జానకి పక్కన పడుకున్నాడు. ఏమైందండి, అత్తయ్య గారు ఈ టైంలో ఎందుకు వచ్చారు అని అడిగింది జానకి. ఏం లేదు, నా ఫోన్ కలవడం లేదంట, మేనేజర్ ఫోన్ చేశాడంట, దానికోసమే అని అన్నాడు రామ్. ఏదైనా ఇబ్బంది అయ్యిందేమో, ఒకసారి మీ మేనేజర్ గారికి ఫోన్ చేయండి. చేశాను జానకి, అతను లిఫ్ట్ చేయడం లేదు అని ఆమెను మళ్ళీ దగ్గరకు తీసుకుని పడుకున్నాడు. అతను కళ్ళు మూసుకున్నాడు, కానీ నిద్ర పట్టడం లేదు. ఆమె తల్లి ఆమె తల్లి కాబోతుంది అన్న విషయం తెలిసిన దగ్గర నుంచి అతని తల్లి ప్రవర్తిస్తున్న తీరు అర్థం కావడం లేదు. అసలు అమ్మ మనసులో ఏమనుకుంది, ఎందుకని జానకిని దూరం పెడదామని చూస్తుంది? ఆమె ఏరుకోరి తెచ్చుకున్న అమ్మాయి కదా, ఎంతో ప్రేమగా చూసుకుంది ఎప్పటి వరకు, మరి ఇప్పుడేమయ్యింది అమ్మకి అని మనసులో అనుకుంటున్నాడు. జానకి మాత్రం అతని గుండెల మీద ధైర్యంగా హాయిగా నిద్రపోతుంది. ఉదయం లేచిన తర్వాత కూడా ఆ రూంలో నుంచి బయటికి వచ్చిన రామ్ని చూసిన శారదమ్మ గారు కోపంగా మొహం తిప్పుకొని వెళ్ళిపోయారు. అది అంతా గమనించాడు, కానీ అతడు అంతగా పట్టించుకోలేదు. జానకి లేచి ఆమె పనులు ఇంకా ఐశ్వర్య పనులు చేద్దామనుకుంది. కానీ లక్ష్మమ్మ చెయ్యనివ్వలేదు. మీరు బాగా నీరసంగా ఉన్నారు కదా, ఇలాంటి టైంలో పనులు చెయ్యకూడదు, మీరు పడుకోండి, నీరసం తగ్గాక మీకు నచ్చినట్టు చేద్దురు గాని అని ఆమె ఏ పని చెయ్యనివ్వలేదు. ఆమెకు అర్థం కాని విషయం ఏంటంటే ఎప్పటి వరకు వాళ్ళ అత్తగారు జానకి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఐశ్వర్యాన్ని కూడా ఆమె దగ్గరకు రానివ్వడం లేదు, తన తల్లి దగ్గరకు ఆమెను వెళ్ళనివ్వడం లేదు అని సరిగ్గా తినడం మానేసి మారం చేస్తోంది ఐశ్వర్య. అయినా సరే జానకి దగ్గరకు వెళ్ళనివ్వడం లేదు ఐశ్వర్యాని. శారదమ్మ జానకికి బాగా నీరసంగా ఇంకా ఓపిక కూడా ఉండలేకపోవడంతో ఆమె ఎక్కువగా గదిలో నుంచి బయటకు రాలేకపోతుంది. డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ వేసుకుంటుంటే ఆమెకు ఇంకా నీరసంగా అనిపిస్తుంది.
అదే విషయం రామ్తో చెప్తే నీరసంగా ఉంటుంది అని మాత్రం మానేయొద్దు, సరేనా అన్నాడు. కంపెనీ పని మీద అతను ఒక నాలుగు రోజులు ఢిల్లీ వెళ్ళవలసి వచ్చింది. కడుపుతో ఉన్న భార్యను వదిలి వెళ్ళడం ఇష్టం లేకపోయినా జానకిని ఒప్పించి పంపించింది. అతను వెళ్ళేదే నాలుగు రోజులకే అయినా ఆమె మనసు ఎందుకో చాలా బాధపడింది. చాలా బెంగగా అనిపించింది. రామ్కి కూడా అంతే. ఆమెను వదిలి చాలాసార్లు ఊరు వెళ్ళినా సరే ఈసారి మాత్రం అతనికి ఆమెను వదిలి ఒక్క క్షణం కూడా ఉండకూడదు అని అనిపించింది అతని మనసుకి. ఉదయం అతను వెళ్ళిన తర్వాత ఐశ్వర్య కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం అవుతూ ఉండగా జానకి మేనత్త జయమ్మ వచ్చింది ఇంట్లోకి. తన మేనత్తని అక్కడ చూసిన జానకికి ఆనందంతో కళ్ళ నీళ్లు తిరిగి ఆమెను హత్తుకొని ఏడ్చేసింది. ఎన్ని రోజులయ్యింది నిన్ను చూసి, ఎప్పటికి గుర్తొచ్చానా? నేను అసలు ఒక్కసారి కూడా రాలేదు అని అడిగింది జానకి కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ. లేదమ్మా, ఆడపిల్ల అత్తవారింటికి అస్తమాను రాకూడదు. నాకు నువ్వు ఎన్నిసార్లు గుర్తొస్తుంటావో తెలుసా అని అంది జయమ్మ కళ్ళనీళ్ళు పెట్టుకుని. పోనీలే, ఎప్పటికైనా వచ్చావు. నేనే నీకు కబురు పెడదామనుకున్నాను. నీకు ఎవరు చెప్పారు నేను కడుపుతో ఉన్నానని? కడుపుతో ఉంటేనే కానీ నీ దర్శన భాగ్యం కలగలేదు అని అంది సంతోషంగా జానకి. ఏంటి తల్లి, ఏమన్నావు? నువ్వు కడుపుతో ఉన్నావా? ఎంత చక్కటి మాట చెప్పావే, నాకు ఎంత సంతోషంగా ఉందో అని ఆనందపడిపోతుంది జయమ్మ. ఈ విషయం తెలిసి వచ్చావనుకున్నాను అత్త, ఇక నేనే నీకు కబురు పెడదామనుకున్నాను, నిన్ను చూడాలనిపించింది అని అంది జానకి. మీ అత్తగారే కబురు పెట్టారు అమ్మా, ఇప్పటికిప్పుడే రమ్మని. ఏమయ్యిందో ఏమో అని కంగారుగా వచ్చేశాను అని అంది జయమ్మ. మా అత్తయ్య గారా కబురు పెట్టారా? ఎందుకని? ఏమీ చెప్పలేదా అని అంది జానకి ఆశ్చర్యంగా. లేదమ్మా, కొంచెం సీరియస్గానే చెప్పింది, అందుకే నేను వచ్చేసా, ఏమయ్యింది ఏమో అని. అంటే దీని గురించే అంటావా అని అంది జానకి. కాదు అంటూ అక్కడికి వచ్చింది శారదమ్మ. ఇద్దరు కూడా ఆశ్చర్యంగా ఆమె వైపు చూశారు. మీ జానకిని మీతో పాటు ఇంటికి తీసుకువెళ్ళిపోమని చెప్పడానికే పిలిపించాను అని అంది శారదమ్మ. ఇద్దరూ షాక్ అయిపోయారు ఆ మాటకి. నీకు ఎంత ధైర్యం ఉంటే నీ మేనకోడలు గురించి నిజం దాచి నా కొడుక్కి ఇచ్చి పెళ్లి చేస్తావు అని కోపంగా అడిగింది శారదమ్మ. ఆ మాటకి వారి ఇద్దరికి ఏమీ అర్థం కాలేదు. ఏంటమ్మా, ఏం మాట్లాడుతున్నారు, అసలు నేనేం దాచాను అని అంది జయమ్మ ఆమె కోపానికి భయపడి. ఏం దాచావా? నీ అన్న వదినికి ఎయిడ్స్ అని వాళ్ళు ఆ రాగంతోనే చచ్చిపోయారు అని నాకు ముందే చెప్పి ఉంటే ఈ అమ్మాయిని ఈ ఇంటి కోడల్ని చేసేదాన్నే కాదు, నా కొడుకు ఇచ్చి పెళ్లి చేసి నా మనవరాల్ని దగ్గరికి కూడా రానిచ్చేదాన్ని కాదు అని అంది కోపంగా అరుస్తూ. ఆమె మాటలకు జానకి ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ ఒక్కొక్క మాటకి ఆమె గుండె బద్దలవుతూ ఆ బాధతో కళ్ళల్లో నుంచి వస్తుంది కన్నీటి రూపంతో.
అలా అంటారేంటమ్మా, మా జానకికి అంతా బాగానే ఉంది. మా అన్న వదినకు అటువంటి జబ్బు ఉంది. తర్వాత చాలాసార్లు చెకప్ చేయించారు, అన్నిసార్లు బాగానే వచ్చిందమ్మా. మీరు అలా మాట్లాడకండి అని అంది కళ్ళల్లో నీళ్లతో జయమ్మ. ఇంకేం నువ్వు మాట్లాడకు, అసలు నిన్ను ఊరికే వదలకూడదు. అబద్ధం చెప్పి మోసం చేసి నా కొడుక్కి ఈ అమ్మాయిని నా కోడల్ని చేసి పెద్దింటి వాళ్ళ సంబంధం వచ్చిందని అన్నీ దాచేసి ఇంత పెద్ద ఇంటికి నీ మేనకోడల్ని రాణి చేద్దామనుకున్నావు, చేసేసావు. ఇంత మోసం చేస్తావా? అసలు మీ అందరికీ బు బుద్ధులే ఇంత, మీ బ్రతుకులే అంత అని ఆమె ఇంకా ఏవేవో మాట్లాడుతుంటే అప్పటి వరకు మౌనంగా ఊరుకున్న జానకికి కోపం వచ్చింది. ఇంకా ఆపండి అత్తయ్య, నిజమే మా బ్రతుకులు ఇంతే, ఉన్నదానితో సర్దుకుంటాం అని అనుకున్నాం. కానీ అందనంత అందలం ఎక్కాలని ఎవరిని మోసం చేయడం కానీ కుట్రలు చేయడం కానీ మాకు ఏమీ తెలియదు. మిమ్మల్ని మోసం చేద్దామని కానీ లేక ఈ ఇంటికి మహారాణి అయిపోదామని కానీ మేము అనుకోలేదు. నేను అస్సలు అనుకోలేదు. మీరే కదా అత్తయ్య నన్ను మీ అబ్బాయికి భార్యగా, మీ మనవరాలికి తల్లిగా తీసుకొచ్చారు. నేను కూడా నెమ్మదిగా అలాగే అయిపోయాను కదా. నేనేం కావాలని ఇంటికి కోడలిగా కాలేదు కదా. మీరు ఇప్పుడు అలా మాట్లాడడం ఏం బాగాలేదు అంది జానకి కాస్త కోపంగా. ఏంటే నా ఎదురుగా అని నాకు ఎదిరించి మాట్లాడుతున్నావు? అంతా ఎత్తుకు ఎదిగిపోయావా అన్నమాట. నా కొడుక్కి నిన్ను భార్యగా ఒప్పుకున్నాడని, వాడు నీ వెనక తిరుగుతున్నాడు అని, వాడి బిడ్డని కడుపులో పెరుగుతుంది అని నీకు ధైర్యం అనుకుంటా. ఒకటి చెప్తున్నాను విను, ఇది నా ఇల్లు, ఇక్కడ నేను చెప్పిందే జరుగుతుంది అని అంది శారదమ్మ కోపంగా. అయితే ఇప్పుడు ఏం చేయమంటారు అత్తయ్య అని అంది జానకి. నా కొడుకు ఇంటికి రాకముందే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, వాడికి కనపడనంత దూరంగా వెళ్ళిపో, నా ఇంటి పరిసరాలకు కూడా కనపడనంత దూరంగా వెళ్ళిపో. కావాలంటే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను, కానీ నువ్వు ఇల్లు వదిలి ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోవాలి అని అంది శారదమ్మ. ఆ మాటకి జానకికి ఇంకా జయమ్మ షాక్ అయి చూశారు. ఏంటి ఇంకా అలా చూస్తున్నావు, ఇప్పుడే వెళ్ళిపో అని లోపల నుంచి సూట్ కేసు ఉన్న డబ్బు తీసుకువచ్చి ఆమె ముందుకు పడేసింది. అప్పుడు ఆ సూట్ కేస్ ఓపెన్ అయి అయిపోయి అందులో డబ్బు ఆ హాల్ అంతా ఎగురుతుంది. కానీ జానకి మెదడంతా కూడా అది ఏమీ పట్టించుకోకుండా శారదమ్మ అన్న మాట దగ్గరే ఆగిపోయింది. ఇది తీసుకొని వెళ్ళిపో, నా కొడుక్కి మనవరాలకి కనిపించినంత దూరంగా వెళ్ళిపో, ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు అనింది శారదమ్మ. లేదత్తయ్య, ఇది నా ఇల్లు, ఆయన నా భర్త, ఐశ్వర్య నా కూతురు, ఇదంతా నా కుటుంబం. మీరు అలా మాట్లాడటం బాగోలేదు అత్తయ్య, కొంచెం అర్థం చేసుకోండి. ఇంత పెద్ద హాస్పిటల్ నడుపుతున్నారు, కానీ ఏది ఎటువంటి జబ్బు ఎవరికి ఉంటుందో మీకు తెలి తెలియదా? ఇలా మాట్లాడుతున్నారు, మీకు ఇది భావ్యం కాదు అని అంది జానకి ప్రాధేయపడుతూ. ఇంకా నువ్వు నా ఎదురుగా నుంచొని మాట్లాడవద్దు, దయచేసి ఇంట్లో నుంచి ఇప్పుడే వెళ్ళిపో. నీతో ఇంతసేపు మాట్లాడటం కూడా నాకు అస్సలు ఇష్టం లేదు. ఇంకా నువ్వు ఎక్కడే ఉన్నావు అంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని అంది శారదమ్మ.
నన్ను ఏం చేసినా సరే నేను రామ్ గారిని ఐశ్వర్యాన్ని వదిలి వెళ్ళను అని అంది ఏడుస్తూనే జానకి మొండిగా. మమ్మల్ని పట్టుకుని శనిలా పీడిస్తున్నావు, ఇంకా నువ్వు గనక వెళ్ళకపోతే నేను విషం తాగి ఐశ్వర్యకి కూడా విషం పెట్టి ఇద్దరం చేస్తాము అని అంది శారదమ్మ ఇంకా ఆఖరి అస్త్రంగా. ఆ మాటకి జానకి ఆశ్చర్యంగా బాధతో ఏం మాట్లాడకుండా నిలువుగా గుడ్లు వేసుకుని అలా చూస్తూ ఉండిపోయింది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ని అందజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.